Daily Bread Bible Facts. వేదాలు అంటే ఏమిటి? ఎప్పుడు వ్రాయబడ్డాయి? వేదాలలో క్రీస్తు పుట్టుక గురించి ఏమని వ్రాయబడింది? తొలి వేదాలలో వ్రాసిన అసలైన సత్యదేవుడు ఎవరు అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. వేదాలు బ్రహ్మముఖోద్దిష్టములు అనగా వేదాలు బ్రహ్మముఖం నుండి వెలువడ్డాయి. బ్రహ్మ అనగా సృష్టికర్త అని అర్థము. అంటే సృష్టికర్త నోటి ఊపిరి చేత వేదాలు వ్రాయబడ్డాయి. ఇవి సుమారు క్రీస్తుపూర్వం 2000 సంవత్సరంలో సంస్కృత భాషలో వ్రాయబడ్డాయి. అలాగని అంతకుముందు కాలంలో వ్రాయబడడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే బాబేలు గోపురం దగ్గరే భూమి మీద అనేక క్రొత్త భాషలు పుట్టుకొచ్చాయి. అందులో సంస్కృతం ఒకటి. బాబేలు గోపురం కంటే ముందు భూమి మీద ఒక్క భాష ఒక్క పలుకు మాత్రమే ఉన్నాయని లేఖనం సెలవిస్తుంది. ఆదికాండము 11వ అధ్యాయము మొదటి వచనం, భూమి ఎందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. ఈ లేఖనం ప్రకారం భూమి మీద జనులందరూ ఒక్క భాష మాత్రమే మాట్లాడుకునేవారు. అలాగే ఒక్క పలుకు అంటే ఒకే యాసతో ప్రజలందరూ మాట్లాడుకునేవారు. అంటే భాష ఒకటే, ఆఖరికి మాట్లాడే యాస కూడా ఒకటే. ఈ ఒక్క భాషను ఉపయోగించుకుని నిమ్రోదు తనను తాను దేవుడిగా పరిచయం చేసుకోవడానికి బాబేలు గోపురం కట్టాలన్న కుట్రపూరిత ఆలోచనలు నిమ్రోదు కలిగి ఉండడం వల్ల దేవుడు దానిని గ్రహించి భాషలు తారుమారు చేశాడు. ఆ సమయంలోనే క్రొత్త భాషలు పుట్టుకొచ్చాయి. అందులో సంస్కృతం ఒకటి. అప్పటికింకా అబ్రహాము పుట్టలేదు. అబ్రహాము బాబేలు గోపురం సంఘటన జరిగిన కొన్ని తరాల తర్వాత పుట్టాడు. అంటే అబ్రహాము క్రీస్తుపూర్వం 2000 సంవత్సరం నాటి మనిషి. అలాగే బాబేలు గోపురం కంటే ముందు భూమి మీద జలప్రలయం కలిగింది. అంటే సుమారు క్రీస్తుపూర్వం 25వ శతాబ్దంలో నోవాహు జలప్రలయం భూమి మీదకి వచ్చింది. అంటే నోవాహు జలప్రలయం వచ్చిన క్రీస్తుపూర్వం 25వ శతాబ్దంలో మరియు అబ్రహాము కాలమైన క్రీస్తుపూర్వం 20వ శతాబ్దం మధ్యలో బాబేలు గోపురం కట్టబడింది. ఆ మధ్యలోనే క్రొత్త భాషలు పుట్టుకొచ్చాయి. ఈ ప్రకారం చూస్తే సంస్కృతంలో వ్రాయబడిన వేదాలు కూడా సుమారు క్రీస్తుపూర్వం 20వ శతాబ్దంలో వ్రాయబడ్డాయి. వేదాలలో తొలి వేదకాలం, మలివేదకాలం అనే రెండు కాలాలు ఉన్నాయి. తొలి వేదాలు సుమారు క్రీస్తుపూర్వం 2000 సంవత్సరంలో వ్రాయబడ్డాయి. మలి వేదాలు తొలి వేదాలు వ్రాసిన 1000 సంవత్సరాల తర్వాత వ్రాయబడ్డాయి. అంటే తొలి వేదాలకు మలి వేదాలకు 1000 సంవత్సరముల గ్యాప్ ఉన్నది. ఈ తొలి వేదాలను మాత్రం సృష్టికర్త వ్రాయించాడు. ఇప్పుడు ఆ సృష్టికర్త ఎవరో తెలుసుకుందాం. రోమాపత్రిక 3వ అధ్యాయము 29వ వచనం, దేవుడు యూదులకు మాత్రమే దేవుడా? అన్యజనులకు దేవుడు కాడా? అవును, అన్యజనులకును దేవుడే. ఈ లేఖనం ప్రకారం దేవుడు యూదులకు క్రైస్తవులకు మాత్రమే దేవుడు కాడు. ఈ భూమి మీద ఉన్న అన్యజనులకు కూడా దేవుడే. యూదులతో క్రైస్తవులతో దేవుడు ఎలా మాట్లాడాడో అన్యజనులతో కూడా దేవుడు మాట్లాడాడు. దేవుడు పక్షపాతి కాదు. నీతిమంతుల మీదను అవినీతిమంతుల మీదను వర్షము కురిపిస్తున్నాడు. కావున యూదులకు దేవుడు దేవోక్తులు ఎలా అనుగ్రహించాడో అలాగే భూమి మీద సత్యమైన దేవుణ్ణి అన్వేషించే వారికి కూడా దేవుడు దేవోక్తులు అనుగ్రహించాడు. వారి చేత కూడా గ్రంథాలు వ్రాయించాడు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 26, 27 వచనములు. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడువులాడు కొనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేర్లను ఏర్పరిచెను. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే ఒక మనిషి నుంచి అనగా ఆదాము నుంచి ప్రతి జాతి మనుషులను దేవుడు సృష్టించాడు. ఇందులో అన్ని మతస్థులు, అన్ని కులస్తులు ఉన్నారు. వీరందరినీ దేవుడే సృష్టించాడు. ఇందులో ఎవరైతే దేవుణ్ణి వెతుకుతారో వారందరికీ దేవుడు దగ్గరయ్యి దేవోక్తులు వ్రాయించాడు. ఎందుకంటే సత్యదేవుని విషయంలో తడువులాడకుండా అనగా గందరగోళం లేకుండా అసలైన సత్యదేవుడు ఎవరో, ఆయన పోలికలు ఎలా ఉంటాయో ఆయనను వెతుకువారికి దేవుడు చెప్పాడు. ఎందుకంటే ఆయన ఎవరికి దూరంగా ఉండువాడు కాడు. సత్యదేవుని అన్వేషణకై పాటుపడిన ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడాడు. అందులో భాగంగానే క్రీస్తుపూర్వం 20వ శతాబ్దంలో మన భారతదేశంలో ఉన్న ఆర్య ఋషులతో దేవుడు మాట్లాడాడు. ఆర్య ఋషులు సత్యదేవుడు ఎవరో తెలుసుకున్నటకు తమ కుటుంబాలను, ఇండ్లను విడిచిపెట్టి సుదూర ప్రాంతాలకు అడవుల్లోనికి వెళ్ళి ఎన్నో సంవత్సరములు తపస్సు చేసి సత్యదేవుణ్ణి అన్వేషించారు. అప్పుడు దేవుడు వారి ప్రయాసను చూసి వారికి కూడా అసలైన సత్యదేవుడు ఎవరో, ఆయన పోలికలు ఎలా ఉంటాయో చెప్పడం జరిగింది. ఆ సమయంలోనే ఆర్య ఋషులు వేదాలు వ్రాశారు. ఈ ఆర్య ఋషులకు సత్యదేవుని లక్షణాలు, పోలికలు దేవుడు తెలియజేశాడు. కావున సృష్టికర్త నోట నుండి ఉద్భవించినవే వేదాలు. అందుకే వేదాలను బ్రహ్మముఖోదిష్టాలు అంటారు. వేదాలు మన భారతదేశ హిందూ సోదరులకు పవిత్ర గ్రంథాలు. వేదాలు 4 రకాలు. అందులో మొదటిగా వ్రాయబడినది ఋగ్వేదం, 2 సామవేదం, 3 అథర్వవేదం, 4 యజుర్వేదం. ఋగ్వేదంలో దేవుళ్లకు సంబంధించిన శ్లోకాలు, మంత్రాలు ఉంటాయి.
సామవేదంలో యజ్ఞం, త్యాగాలు, సమర్పణల గురించి వ్రాయబడ్డాయి. అథర్వ వేదంలో మరిన్ని శ్లోకాలు, మంత్రాలు వ్రాయబడ్డాయి. యజుర్వేదంలో యజ్ఞాలు చేసే పూజార్ల మార్గదర్శకాలు గురించి వ్రాయబడ్డాయి. అయితే వేదాలలో సత్యదేవుడెవరో అందులో ఉన్న పోలికలు బట్టి మనం చాలా తేలికగా కనిపెట్టవచ్చు. మరియు ఈ ఆర్య ఋషులతో మాట్లాడిన నిజమైన దేవుడెవరో తొలి వేదాలు చదివితే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు వేదాలలో వ్రాయబడిన సత్యదేవుని పోలికలు బట్టి అసలైన దేవుడెవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శుక్ల యజుర్వేదం 23వ అధ్యాయము 59-60 మంత్రాలలో ఇలాగూ వ్రాయబడింది. భూమండలపు నాభి లాంటి మధ్య ప్రదేశంలో మహాసూర్యుడు జన్మిస్తాడు. దీని భావం ఏమిటంటే భూమికి మధ్య ప్రదేశంలో మహాసూర్యుడైన దేవుడు పుడతాడని అర్థం. అయితే భూమికి మధ్యన ఎవరున్నారో తెలుసుకుందాం. యెహెజ్కేలు 38వ అధ్యాయము 12వ వచనం, భూమి నట్టనడుమ నివసించు జనుల మీదకి తిరిగిపోయేదను. ఈ లేఖనంలో భూమికి నట్టనడుమ అనగా మధ్యన నివసించేవారు ఎవరంటే యూదులు. వీరు ఇజ్రాయేలు దేశంలో నివసిస్తున్నారు. ఈ ఇజ్రాయేలు దేశమే భూమికి మధ్యన ఉన్నది. దీనిని భౌగోళిక శాస్త్రజ్ఞులు కూడా ధృవీకరించారు. ఈ ఇజ్రాయేలు దేశంలో యూదా గోత్రంలో మహాసూర్యుడు జన్మించాడు. ఆయన ఎవరంటే మలాఖీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం, మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఈ లేఖనంలో ఉన్న నీతి సూర్యుడు ఎవరంటే యేసుక్రీస్తు. అలాగే ఈ మంత్రంలో ఉన్న భూమధ్యను పుట్టిన మహాసూర్యుడు ఎవరంటే యేసుక్రీస్తు. కావున భూమి మధ్య భాగంలో పుట్టింది కేవలం యేసుక్రీస్తు మాత్రమే. మన భారతదేశం మరియు ఇతర దేశాలు భూమికి మధ్యన లేవు. ఎవరైతే భూమికి మధ్యన పుడతారో వారే అసలైన దేవుడు, ఆయనే యేసుక్రీస్తు. అలాగే సామవేదంలో సహస్రనామావళిలో ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః అని వ్రాయబడింది. దీనికి అర్థం ఏమిటంటే, ఓ దేవా, నిన్ను నీవే దేవుని కుమారునిగా ఈ లోకములో బయలుపరుచుకున్నందుకు నిన్ను స్తుతించుచున్నాను. నిజముగా ఈ లోకానికి దేవుడు తన కుమారుని పంపాడు, ఆయనే యేసుక్రీస్తు. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ లేఖనం ప్రకారం దేవుడే కుమారునిగా మనం నిత్య జీవం పొందాలి అని ఈ లోకానికి బయలుపరచబడ్డాడు. అందుకు నిన్ను స్తుతిస్తున్నాను అని వేదాలలో వ్రాయబడింది. అలాగే ఇదే సామవేదంలో ఓం శ్రీ కన్య సుతాయ నమః అని వ్రాయబడింది. దీని భావం ఏమిటంటే, ఓ దేవా, నీవు కన్యక గర్భమున జన్మించినందుకు నిన్ను స్తుతించుచున్నాను. ఈ భూమి మీద కన్య గర్భాన పుట్టిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. మరే ఇతర దేవుళ్ళు అనబడిన వారు కన్య గర్భాన జన్మించలేదు. యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టెను. ఈ లేఖనం ప్రకారం కన్యమరియ గర్భాన పుట్టింది కేవలం యేసుక్రీస్తు మాత్రమే. ఈయనే సత్యదేవుడు. ఇతర దేవుళ్ళు అలా ఎవరూ పుట్టలేదు. అలాగే సామవేదంలో ఓం శ్రీ ఉమర్దాయ నమః అని వ్రాయబడింది. దీని భావం ఏమిటంటే పరిశుద్ధాత్మ వలన జన్మించినందుకు నిన్ను స్తుతించుచున్నాను. ఇలా పరిశుద్ధాత్మ వలన జన్మించిన ఏకైక దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు మాత్రమే. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 20వ వచనం, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఈ లేఖనం ప్రకారం కన్యమరియ పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించి యేసుక్రీస్తును కన్నది. ఈ విధమైన పుట్టుక ఏ దేవుడికి లేదు. అలాగే ఋగ్వేదం 6:16లో ఈ విధంగా వ్రాయబడింది. ఏషః దేవః ప్రతిస్రోను సర్వః పూర్వో యజాపః సావు గర్భే అంతః ప్రత్యంగ జనం త్రిష్టితి సర్వతో ముఖః. దీనికి అర్థం ఏమిటంటే ఈ జగత్తును రక్షించడానికి వచ్చువాడు యేసు. ఆ యేసు తూర్పు దేశంలో పరిశుద్ధమైన కన్యక గర్భమున దేవశక్తి ద్వారా గర్భము ధరింపబడి ఈ లోకంలో ఉద్భవించెను. ఇటువంటి పోలిక కేవలం యేసుక్రీస్తుకు మాత్రమే ఉన్నది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనం, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదవలెను. ఈ లేఖనం ప్రకారం కన్య గర్భాన జన్మించి ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. కావున ఈ శ్లోకంలో కనిపిస్తున్న నిజమైన దేవుని పోలికలు యేసుక్రీస్తులో మాత్రమే ఉన్నాయి. పైగా ఏషః దేవః అని వ్రాయబడింది, అంటే యేసు దేవుడు అని వ్రాయబడింది. అలాగే మరొక శ్లోకంలో ఈ విధంగా వ్రాయబడింది. హేతో రాతిఫలం యాష మాది రేత ఫలసచః తదా జన్మ భవిల్తేషాం పుత్రజన్మ పితృవ్యధి. దీని భావం ఏమిటంటే పరలోక దేవుడే భూలోకంలో యేసు అను పేరుతో మనుష్య కుమారుడుగా కన్యగర్భమున జన్మించును. దీని ప్రకారం మనుష్య కుమారుడుగా పరలోకము నుండి భూమి మీదకి వచ్చినది యేసుక్రీస్తు మాత్రమే. యోహాను సువార్త 3వ అధ్యాయము 13వ వచనం. మరియు పరలోకము నుండి దిగివచ్చిన వాడే అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు. ఈ లేఖనం ప్రకారం పరలోకము నుండి మనుష్య కుమారుడుగా వచ్చిన దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు మాత్రమే. తిరిగి ఆయన మాత్రమే పరలోకం వెళ్ళగలిగాడు. ఇటువంటి పోలికలు భూమి మీద మరే ఇతర దేవుళ్ళు అనబడిన వారికి లేవు. అలాగే భవిష్య పురాణంలో వ్యాస మహర్షి ఈ విధంగా వ్రాసాడు.
ఈసా పుత్రంచ మావిద్ది కుమారి గర్భ సంభవం మ్లేచ్ఛ ధర్మస వక్తారం. దీని అర్థం ఏమిటంటే, ధర్మం తప్పి ప్రవర్తించే వారికి ధర్మాన్ని బోధించేవాడు కన్యక గర్భాన జన్మిస్తాడు. అతడే దేవుని కుమారుడని తెలుసుకోండి. ఇలా ధర్మాన్ని బోధించి కన్యక గర్భాన జన్మించింది యేసుక్రీస్తు మాత్రమే. మత్తయి సువార్త 22వ అధ్యాయము 16వ వచనం. బోధకుడా, నీవు సత్యవంతుడివై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు, నీవు ఎవరిని లక్ష్యపెట్టవనియు, మోమాటము లేనివాడవనియు ఎరుగుదుము. ఈ లేఖనం ప్రకారం చెడ్డ మార్గాల్లో జీవిస్తున్న ప్రజలకు సత్యబోధ బోధించిన సత్యమైన దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. కావున వేదాలలో కనిపిస్తున్న సత్యదేవుని పోలికలు గమనించినట్లయితే ఇవి కేవలం యేసుక్రీస్తులో మాత్రమే కనిపిస్తాయి. మరే ఇతర దేవుళ్ళలో ఇటువంటి పోలికలు అసలు కనిపించవు. కావున ఏ దేవుడైతే ఆరు ఋషులతో మాట్లాడాడో ఆ దేవుడే తన పోలికలను వేదాలలో వ్రాయించాడు. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే సత్యవంతుడు, ఆయనే యేసుక్రీస్తు. కావున ఆయన ద్వారానే మనకు రక్షణ కలుగుతుంది. ఇక భూమి మీద ఎవరి వల్ల మనకు రక్షణ కలగదు. అందుకే వ్యాస మహాముని ఈ విధంగా వ్రాసాడు: ఓం ఇత్యేకాక్షర బ్రహ్మ ధ్యేయం సర్వ ముముక్షుభిః. దీని అర్థం ఏమిటంటే, వాక్యమైన దేవుణ్ణి ఎవరు ఆరాధిస్తారో వారే సత్పురుషులవుతారు, వారు పరలోకానికి వెళతారు. దీని ప్రకారం వాక్యమై ఉన్న దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. ఆయన ద్వారానే మనం పరలోకం చేరగలము. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. దీని ప్రకారం యేసుని నమ్ముకుంటేనే మనం తండ్రి యొద్దకు అనగా పరలోకం చేరగలము. యేసే మనకు మార్గం, రక్షణ. కావున భూప్రజలారా, ఒకసారి ఆలోచించండి. సత్యదేవుడైన యేసుక్రీస్తును నమ్మండి, పరలోకం చేరండి. మన భారతదేశ పురాతన గ్రంథాలైన వేదాల్లో ఉన్న సత్యదేవుణ్ణి కనుగొనండి. సత్యదేవుని పోలికలు వేదాలలో ఉన్నాయని గ్రహించండి. ఆయనే యేసుక్రీస్తుని తెలుసుకుని రక్షణ పొందండి. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా మరియు బైబిల్ జ్ఞానం మరింత పొందే విధంగా ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరియు మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. అలాగే బైబిల్లో ఏ అంశం మీదైనా వీక్షకులు వీడియో చేయమని నన్ను కోరినట్లయితే దేవుని చిత్తమైనప్పుడు నేను తప్పకుండా చేస్తాను. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.